U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Right, and Bigg Boss గురించి మాట్లాడుకుంటే మీరు వెళ్ళింది
అమ్మయ్యా, నా ఆస్తి గురించి ఎక్కడ మాట్లాడతారని నేను ఏమేం చెప్పాల్సి వస్తుందని బీపీతో టెన్షన్తో ఉన్నా.
మాట వాచ్ వాచ్ పెట్టుకోండి, మళ్ళీ వేల కోట్లు మార్చి నుండి వచ్చింది.
వద్దండి, వేల కోట్లు కాదు, నూట ప్లీజ్ దయచేసి ఆ బ్యాగ్ గురించి అడిగారు మాత్రం మర్యాదగా ఉండదు, నేను చెప్పను, వద్దు.
నూట తొంభై. సరే చేస్తాం, కాసేపు ఆగాక చేద్దాం.
ఆ ఛానల్లో చెప్పాను, నేను చెప్పను, మళ్ళీ మళ్ళీ చెప్పను.
సండే ఫండే ఆ రోజు వెళ్ళారు.
ఫండే
So Monday and Tuesday nominations.
Sunday funday వెళ్ళా కదా, మళ్ళీ సండే ఫండేకి వచ్చేసా. అంటే ఇలా వెళ్ళి అలా రావటం కూడా ఆటే అండి. అలా అన్ని రోజులు ఉండాలని లేదు. బిగ్ బాస్ అని చెప్పాడు ఎన్ని రోజులు ఉండాలని చెప్పలేదు కదా.
Okay
ఆ మరి అందుకనే నేను కొంతకాలం ఉండి అంతా అబ్జర్వ్ చేసి బయటకు వచ్చి హల్చల్ చేయాలని వచ్చేసా. నేను అడిగాను, eliminate me sir, Nagarjuna sir eliminate me అన్న. ఆయన సీరియస్ తీసుకున్నాడు, నిజంగానే ఎలిమినేట్ చేశారు.
so
చాలా thanks sir, జైల్లోంచి బయటపడేశారు నన్ను.
ఓకే, అంటే సండే సండే అయితే వెళ్ళారు.
ఓకే రాజేష్ గారా, ఓకే చాలు. నేను అడగాలనుకో ప్రశ్న ఉందమ్మా, మీరు కన్ఫ్యూజ్ చేద్దాం. ఓకే నా అడగండి.
సోమవారం మంగళవారం మనకి నామినేషన్ చేశారు. బుధవారం ఒక్కరోజే మీరు కనిపించారు ఎక్కువగా. లక్షవారం శుక్రవారం అనేది మాకు ఎక్కువ మీ స్క్రీన్ ప్రెజెంటేషన్ ఇవ్వలేదు.
గురువారం, బుధవారం గురువారం కనపడలేదు అంటగానే అంత.
గురువారం శుక్రవారం బుధవారం కనిపించారు, అరిసిన రోజు అదే ఎక్కువ. సో ఆ నిఖిల్ మీద
ఏది? నిఖిల్ మీద, నిఖిల్ మీద అరిచింది ఫ్రైడే కదా వచ్చింది,
ఫ్రైడే వచ్చింది, బట్ అది గురువారం కదా.
గురువారం ఫ్రైడే టెలికాస్ట్ చేస్తారు, ఫ్రైడే కనిపించా.
సో అంటే మనకు ఆ రోజు మీ స్పేస్ మీ స్పేస్ చాలా తక్కువ ఉంది.
బుధ గురువు నేను అంత కనపడలేదంట. ఆ రోజే ఓటింగ్ అంట కదా, ఆ రెండు రోజులు.
బట్ ఓటింగ్ అనేది ఆ ఆ రోజు మెయిన్. ఆ రెండు రోజులు ఆ రోజు రెండు రోజులు మీరు కనిపించలేదు.
గురువారం నైట్ క్లోజ్ కదా.
అండ్ ఆల్రెడీ టాప్లో ఉన్నవి వేరే ఉంటాయి కదా ఆ కంటెస్టెంట్ కూడా. సో ఏంటి ఏం జరిగిందని మీకు బయటకు వచ్చాక ఏమైనా క్లారిటీ వచ్చిందా?
అవును, కొద్దిగా అర్థమైంది, అర్థమయ్యేసరికి లేట్ అయిపోయిందని కూడా అర్థమైంది. But thank you Bigg Boss, అవకాశం వండర్ఫుల్, అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ఎవరెవరు ట్రాఫిక్ లైట్లు, ఏ bebakka లా ఉంది, bebakka లా ఉంది, ఏ మీకు పని లేదారా, మీకు ఇదే పనిలో ఉన్నట్టున్నారు, వీళ్ళు టీవీల దగ్గర కూర్చుని ఇంత క్రేజా, నాకు అర్థం కాలేదు నిజంగా రాజేష్. I know opportunity వచ్చింది, it's a great opportunity, కానీ దానికి ఇంత ప్రిపరేషన్ అవసరం, ఇది ఇంత పెద్ద షో అని వెళ్ళిన తర్వాత ఎల్లొచ్చి నాకు తెలిసింది. నాకు ఎల్లొచ్చి నాకు celebrities are calling me and they are like, so sorry Madhu, you came off so early.
Super.
And I'm like, మీరెందుకు సారీ ఫీల్ అవుతున్నారు, నేను కదా బాధపడాల్సింది, మీరెందుకు బాధపడుతున్నారు, మీడియా బాధపడుతుంది, మీడియా నా ఫ్రెండ్స్ వాళ్ళు, నేను హ్యాపీగానే కులాసాగానే ఉన్నాను, నా చుట్టుపక్కల వాళ్ళు బాధపడుతున్నారు.
నేనే ఎంత ఫీల్ ఉన్నాను.
అప్పుడు అర్థమైంది, అమ్మని అమ్మ ఎంత పెద్ద అవకాశమా అని
సో ఈ రెండు రాష్ట్రాలు చూసుకుంటే ఎన్ని కోట్ల మంది ఉన్నా ప్రతి ఒక్కరి అటెన్షన్ మొత్తం ఈ పద్నాలుగు మంది మీదే ఉండేది.
ఉంది.
ఎందుకంటే అంత ఇంపాక్ట్ ఉందన్నమాట ఆ షో. సో ఈ పద్నాలుగు మందిలో ఫస్ట్ మీరే వచ్చేసారంటే పద్నాలుగు మందిలో మీరు వీకా?
వీకో తోపో మీకు తెలుసు, నాకు తెలుసు, జనాలకు తెలుసు. ఆ షో ఫార్మాట్కి నేను ఫిట్ కాలేదేమో అంతే.
హ్మ్. ఎందుకు టాస్క్ కూడా మీరు అంటే మీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు.
ఎస్ సింపుల్.
మీకన్నా గివ్ అప్ మీకన్నా ముందు గివ్ అప్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారుగా.
ఇచ్చాను కానీ ఆడలేదు కదా, పోయిందిగా. ఆడాను కానీ ఆ రోప్స్ మీద ఓ విధంగా చెప్పాలంటే టార్చర్లు ఎక్కువ పడకుండా తను తొందరగా బయటపడేశారు. ఈ వీక్ అంతా నో రేషన్ పెట్టారు. ఇప్పుడు నేనున్నప్పుడు ఫుల్ రేషన్ ఇచ్చాడు బిగ్ బాస్, ఇన్ని ఇన్ని డబ్బాలు గుడ్లు ఇంత రైస్ అన్ని ఇచ్చారు.
హ్మ్. <laughs>
వీళ్ళేమో జనాలందరూ నా మీద పడ్డారు, ఇది ఉండు అది ఉండు అది ఉండు.
హ్మ్.
ఇప్పుడు నేను అనుకుంటా తెక్క బాగా కుదిరిందిరా మీకు, ఇప్పుడు తినండి గంజి తాగండి.
బయటకు వచ్చి అనుకుంటాను రా.
ఇప్పుడు మణికంఠ టాస్క్ అంట ఓన్లీ రాగి పిండి అంట, దాంతో ఏం వస్తే అదే అంట.
హ్మ్.
ఇప్పుడు అడగండి రా, ఇప్పుడు అడగండి నన్ను, ఆమ్లెట్లు కావాలంట, ఆమ్లెట్లు వీళ్ళకి.
హ్మ్. గుడ్డు కోసం.
ఆ ఓ పప్పు మాడిపోయా, ఓ గుడ్డు బుర్జీ ఎగ్ బుర్జీ చేసుకొని ఇవ్వలేదని ఒకళ్ళ నామినేషన్ ఇస్తే పప్పు మాడిపోయిందని ఇంకొకళ్ళ నామినేషన్.
పప్పు. హ్మ్.
బొద్ద సార్ అనుకున్నా నేను.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.